అందరికీ నమస్తే అండి. నేను పార్వతీ అమ్మ. ఈరోజు మీకు కిచెన్ వేస్ట్తో compost వాసన లేకుండా పురుగులు రాకుండా ఎలా చేయాలో చూపిస్తానండి. కిచెన్ వేస్ట్తో ప్రయోగాలు చేసి చేసి చివరికి వాసన లేకుండా పురుగులు రాకుండా ఇలా సెట్ చేసుకున్నాను అండి. చాలా రకాలుగా చేశాము, మీరు కూడా చూసే ఉంటారు. ఎన్నో విధాలుగా చేయడం ఈ compost చాలామంది చెప్పారు, చూస్తూనే ఉన్నారు. నేను చాలా రకాలుగా చేశానండి.
ఆగు.
కానీ నాకు ఇది చాలా మంచిగా, సులువుగా, ఎక్కువ పని లేకుండా, వాసన కూడా పురుగులు రాకుండా చాలా బాగా నాకు సెట్ అయ్యిందండి.
ఓకే. చాలు చాలు చాలు. సరే.
అదేమిటో ఈరోజు మీకు చూపిస్తాను చూడండి.
సగం సగం సరే.
ఇంతవరకు ప్రాసెస్ మామూలేనండి, మీకు తెలిసిందే.
ఆపు ఆపు ఆపు. కదా.
ముందుగా మట్టి వేయడము, తర్వాత ఎండాకులు వేయడము, తర్వాత కిచెన్ compost, ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకోవడం ఇంతవరకు తెలిసిన విషయమే.
సరే. మళ్ళీ మట్టి మట్టి
నాకు మా పుష్ప హెల్ప్ చేస్తుందండి. చూస్తున్నారు కదా, ముందు Garden సాయిల్, తర్వాత ఎండు ఆకులు, ఆ తర్వాత కిచెన్ వేస్ట్.
మళ్ళీ అది అది వేసి మొత్తం వేసి
వండినవి మాత్రం వేయకూడదండి.
కొంచెం మట్టి
పచ్చి ఆకులు, ఎండు ఆకులు, మట్టి ఇలా వరుసగా పొరలు పొరలుగా ఇలా వేస్తూ నింపేసేయాలి.
మట్టి
అందులోనే అప్పుడప్పుడు కాస్త బూడిద, వేప పిండి కూడా వేస్తానండి.
దానికి నిండా ఆకులు వేసేసి
ఈ ఎండాకులన్నీ గార్డెన్లో వచ్చినవేనండి, ఎక్కడి నుంచో తెప్పించినవి కాదు.
దానికి నిండా ఆకులు వేసేసి
గార్డెన్లోనే ఊడ్చినప్పుడు వచ్చిందంతా ఒక బ్యాగ్లో వేసి ఉంచేస్తే అవి ఇలాగా compost చేసుకోవడానికి పనికొస్తాయి.
ఇంకా
వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే ఏం చేస్తున్నానో మీకు అర్థమవుతుంది.
మట్టి వేసి
అలా నింపినట్లుగా, ఆ చిన్న టబ్బు నింపినట్లుగానే ఈ పెద్ద టబ్బు నింపేశానండి. ఈ ప్లాస్టిక్ టబ్బు వాటర్ కారిపోతోంది, పాడయింది. దాన్ని ఇలా చెయ్యాలి అనే ఐడియా వచ్చింది. అలాగా మట్టి, ఎండాకులు, కిచెన్ వేస్ట్ అలా వరుసగా వేస్తూ వస్తానన్నమాట దానిలో. అలా నింపేశాను. ఇంతకు ముందు అయితే అలా నింపిన తర్వాత compost రెడీ అయ్యే వరకు టైం పడుతుందండి. అప్పటి వరకు అలా వెయిట్ చేస్తూ ఉండాల్సి వచ్చేది, ఉపయోగించుకోవడానికి కుదరదు.
చాలు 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 చాలు
మొత్తం ఒకేసారి గుమ్మరించుకున్న కానీ అలాగా ఉపయోగించుకోవాలి.
చాలు.
కానీ ఇప్పుడైతే నేను ఈ చిన్న టబ్బు ఎలాగైతే నింపానో ఒక పెద్ద టబ్బు కూడా నేను అలాగే నింపేశానండి.
పట్టుకో.
ఆ compost తీసుకోవాలి అంటే చాలా పెద్ద ప్రాసెస్ కదండి. డబ్బాల్లో నుంచి పైనేమో compost అవ్వదు, అడుగునేమో రెడీ అవుతుంది. అలా తీసుకోవాలంటే మొత్తం తయారయ్యేంత వరకు ఉండి అప్పుడు తీసుకోవాలి. చాలా టైం ప్రాసెస్ పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది. ఇది అలా కాదండి, పైనుంచి వేస్తూ ఇలా క్రింద compost అయినదంతా ఇలా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకా పైన లేయర్స్గా వేస్తూనే ఉంటాను. రెడీ అయిపోయింది చూడండి. కింద నుంచి రెడీ అయిపోయిన దాన్ని ఇలా తీసేసుకుంటున్నాను. కానీ ఈ కంపోస్ట్లో వాటర్ కానీ ఏమీ పోయకూడదండి. అప్పుడప్పుడు ఒక కప్పు పుల్ల మజ్జిగ చిలకరిస్తూ ఉండాలండి. అది కూడా చాలా తక్కువగా చిలకరిస్తూ ఉండాలి. కొంచెం వెట్గా ఉంది అంతే, ఎక్కువ వాటరిష్గా లేదు. అది ఊరికే పొడి పొడిగా అయిపోతుందండి. ఒక్క కాసేపు ఉంచేస్తేనే అలా పొడి పొడిగా అయిపోయింది చూడండి. నాకు చాలా ఈజీ అనిపించిందండి ఈ మెథడ్ అయితే. అలా తీసుకెళ్ళి ఎక్కడ మనకు కావాలంటే అక్కడ కుండీల్లో కాస్త కొంచెం కొంచెం వేసేసుకోవాలి. అలా మామిడి చెట్టుకు వేస్తున్నాను చూడండి, అలాగన్నమాట. నాకు మాత్రం ఇలా చేయడం చాలా నచ్చిందండి. చాలా సులువుగా ఈజీగా అనిపించింది. కష్టపడకుండా చాలా పెద్ద ప్రాసెస్లు ఏమీ లేకుండా నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఏమైనా సలహాలు చెప్పాలి అన్నా, ఏమైనా చెప్పాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో చెప్పండి. కొంచెం కొంచెం అన్ని మొక్కలకి కావాల్సినప్పుడల్లా వేసుకోవచ్చు. ఎక్కువగా మిగిలింది అనుకోండి, ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకుని అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగంగా ఉంటుంది అనుకుంటున్నాను అండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you అండి.